సుందిళ్ల ప్రాజెక్టు బ్యారేజ్ గేట్లు కూడా సెవెంటీ ఎయిట్ గేట్స్ టోటల్గా ఓపెన్ చేసినప్పుడు బహుశా ఎవరికి కూడా ఆ సీన్ తెలియదేమో ఎట్లా ఉంటుంది. చూడండి, గేట్లు అన్ని కూడా పైకి స్లైడ్ చేశారు. పైకి స్లైడ్ చేసినప్పుడు కింద కూడా చాలా ఓపెన్ అయిపోతాయి గేట్లన్నీ కూడా. సో ఆ ప్రవాహం అంతా కూడా పైన వాన పడ్డ వెళ్ళిపోతుంటాయి. సో ఈ దృశ్యం చాలా అరుదుగా ఉంటుంది. నాకు తెలిసి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎప్పుడైతే డ్యామేజ్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే కంటిన్యూగా గేట్లన్నీ ఓపెన్ అప్ చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రళయం వస్తుందో తెలియదు కాబట్టి ఇక్కడ గేట్లన్నీ ఓపెన్ చేశారు. ఈ హెవీ రెయిన్స్ ఇలాగే కంటిన్యూగా నాలుగైదు రోజులు, వారం రోజులు, పది రోజులు కనుక పడితే చాలా చాలా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. లోతట్టు ప్రాంతాలు కావచ్చు, చుట్టూ ఉన్న చిన్న చిన్న పల్లెలు కూడా మునిగిపోయే అవకాశాలు ఉంటాయి. పంట పొలాలు ఇప్పటికే నాట్లు పెట్ట పెట్టిన సందర్భంలో అవన్నీ కూడా టోటల్గా మునిగిపోయినాయి. మనం చూసాం కదా, పంట కూడా చాలా వరకు ఇప్పటి వరకు నాట్లు ఎవరైతే పెట్టారో ఎర్లీగా వాళ్ళన్నీ కూడా నష్టపోయినారు. వాళ్ళన్నీ కూడా టోటల్గా నారంతా కూడా మునిగిపోయింది. ఇక్కడ ఇది పై భాగం, అంటే దీనిపైన మనకు ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్ట్ ఉన్నది. ఇక్కడ నుంచి అక్కడ దాకా వాటర్ ఈ రకంగా కనిపిస్తుంది. అంటే వాటర్ వదిలేస్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ ఉసుక తెప్పలు కనిపిస్తున్నాయి. అదర్వైజ్ కన్సిక్యూటివ్గా కనుక వాన కనుక పడితే చాలా చాలా ప్రమాదం ఉండే అవకాశం ఉంటుంది. మరొకసారి ఈ గేట్లను చూస్తే ఎట్లా స్లైడ్ చేశారో పైకి మనకు కనిపిస్తున్నది. చాలా చాలా అరుదైన సీన్ ఇది. ఎవరు కూడా ఈ రకంగా ఎత్తినప్పుడు ఎప్పుడు చూడలేదేమో బహుశా. ఈ దృశ్యం మనం చూసే అవకాశం ఇప్పుడు కనిపిస్తున్నది. ఆ ఎలా ఎత్తినప్పుడు కింద మొత్తం టోటల్గా ఓపెన్ అప్ అయిపోతుంది. వాటర్ అంతా కూడా కిందికి అటు మంథని, మంథని నుంచి కాళేశ్వరం వెళ్ళే అవకాశం. సుందిళ్ల బ్యారేజ్ గేట్లన్నీ కూడా టోటల్గా పైకి ఎత్తివేశారు. సో వాటర్ అంతా కూడా కింది వైపు, అంటే మంథని వైపు, అటు కాళేశ్వరం వైపు కిందికి జాలువారుతున్నాయి. ఆ దృశ్యం ప్రస్ఫుటంగా మీరు చూడొచ్చు. ఇప్పుడు సాయంకాలం ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ సిక్స్ మధ్యలో మేము ఇక్కడికి వచ్చాము. ఈ టైంలో చూస్తే హెవీ రెయిన్ఫాల్, చాలా చాలా హెవీగా రెయిన్ఫాల్ అవుతున్నది. ఈ సమయంలో చూస్తే చాలా ఫోర్స్గా ఆ వాటర్ అంతా కూడా కింది వైపు వెళ్తున్నది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మెయిన్ చెప్పాలంటే కింద లోతట్టు ప్రాంతంలో కానీ ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఎవరున్నా కూడా సాహసం చేసి స్నానాలకు కానీ ఈతలకు కానీ వెళ్లకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఏ సమయంలో నీటి మట్టం పెరుగుతుందో తెలియదు. ఎందుకంటే పైన కూడా అటు పైన అటు నాసిక్ వైపు కానీ మహారాష్ట్రలో అటు మెయిన్గా చెప్పాలంటే నాందేడ్ వైపు, ఇటు ధర్మపురి వైపు చాలా హెవీ రెయిన్ ఫాల్స్ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సాహసం చేసి నీళ్ళల్లో దిగవద్దని యాక్చువల్గా గవర్నమెంట్ కూడా సూచనలు చేసింది. మెయిన్ ఇంపార్టెంట్ ఈ టైంలోనే అప్రమత్తంగా ఉండాలి ఎవరైనా కూడా. ఎందుకంటే ఎవరికైనా ఎడ్లు గొడ్లు ఉన్నవాళ్ళు కూడా వాటిని జాగ్రత్తగా ఇంటి దగ్గరనే ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈతలు రాని పరిస్థితి, ఎంత పెద్ద గజ గజ ఈతగాళ్ళైనా కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఉంటుంది. ఆ గేట్స్ మీరు చూడండి, ఇది మోడర్న్ టైప్ ఆఫ్ గేట్స్. ఇవన్నీ కూడా హైడ్రాలిక్ సిస్టమ్ తోటి యూ షేప్లో ఉంటాయి. దాన్ని స్లైడింగ్ చేస్తే కిందికి పోయి మూసుకుంటాయి, స్లైడింగ్ చేస్తే పైకి వచ్చి మీకు తెరుచుకుంటాయి. అంటే ఇప్పుడు టోటల్గా తెరుచుకునే గేట్లు టోటల్గా తెరిచేశారు. సో కాబట్టి హెవీ రెయిన్ ఫాల్, ఈ వాటర్ అంతా కూడా కిందికి వెళ్తూనే వెళ్తూనే ఉన్నది. ఎందుకంటే మనకు తెలుసు కాళేశ్వరం ప్రాజెక్టు ఆ గేట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ తెరిచి ఉన్నాయి. ఎందుకంటే మనకు తెలుసు అక్కడ డ్యామేజ్ చాలా అయింది కాబట్టి ఈ నీళ్ళన్నీ కూడా కింది వైపు ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లోతట్టు ప్రాంతం కాకుండా మెయిన్గా ఆ ఎల్మడుగు ప్రాంతంలో నీళ్లు ఎక్కువగా హెవీగా ఫోర్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇటు అటు గోదావరికి ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
డెబ్బై ఎనిమిది గేట్ డెబ్బై ఎనిమిది గేట్లు.
లేకపోతే సెవెంటీ ఎయిట్ గేట్స్ ఇక్కడ నుంచి అక్కడికి మొదలు పెడితే సెవెంటీ ఎయిట్ గేట్స్ టోటల్గా ఓపెన్ చేశారు, ఓపెన్ అప్. సో ఈ టైంలో ఎవ్వరు కూడా సాహసం చేయకండి దిగి, ఎందుకంటే ఈ టైంలో దిగితే ఆ ఫోర్స్కు ఎవరు తట్టుకోలేరు. రెయిన్ కూడా విపరీతంగా కన్సిక్యూటివ్గా మనకు తెలుసు కదా, ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి హెవీ రెయిన్స్ ఉన్నాయి కాబట్టి అందరు కూడా ఈ యొక్క సూచనలు పాటించాలి. అదర్వైజ్ ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇలాగే కనుక నాలుగైదు రోజులు కన్ కన్సిక్యూటివ్గా వానలు పడితే వరదలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది.